మానితులైన పాండవ కుమారులు కుంతియు లక్కయింటను గ్రానల దగ్ధులైరని ధరామరముఖ్యులెరింగి చెప్పగా ఆ నరనాయకుండు విని ఆతత శోక మహానలజ్వలన్ మానసుడయ్యే బంధుజన మంత్రి పురోహిత విప్ర సన్నిధిన్. మరియును ఇంద్ర సమానునకు ఇందీవరశ్యామ సుందరాంగునకు ఇంద్రనందనునకు దేవిగా ప్రీతితో దీనిని గాంచితి అని అని ఉన్నచో విధాతృనగునిట్లు పాడియే విఘ్నమాపాదింప ఇమ్మహాద్వరమున పుట్టిన సరసిజాక్షిని నేనెట్టులొరులకు నేనేర్తునని దుఃఖపరవశుడైయున్న ధరణిపతికి తత్పురోహితుండు తానిట్టులనియే అప్పాండవులను గురిచి బహువిధంబులగు నిమిత్తములు నయంబున చూచితి ఎగ్గులేదు వారికెల్ల లగ్గు. తొల్లి దేవేంద్రుండు కొండొక కాలంబు అదృశ్యుండై ఉండిన అతనిన్ గానక శచీదేవి శోకింపంబోయిన ఉపశ్రుతించేసి బృహస్పతి దానికి దేవేంద్ర ఆగమనంబు చెప్పే అని వేదవచనంబుల వినంబడుంగావున నేను ఉపశ్రుతించూచితి. ఇది తప్పదు, pandavulu పరలోకగతులు కారు, పరమానందంబున ఉన్నవారు, వారలు ఎందుండియు ఇందులకు వత్తురు. నీవును సుచిత్తుండవై స్వయంవరంబు ఇప్పురంబున ఘోషింపం పంపుము. ఇది కన్యాదానంబునందు రాజులకు శాస్త్రచోదితంబనినన్ పురోహితు వచనంబునం చేసి ఊరడి ద్రుపదుండు నేటికి డెబ్బది ఏనగు దివసంబునన్ పౌషమాసంబున శుక్లపక్షంబున అష్టమియు రోహిణి నాడు స్వయంవరంబని ఘోషింపంపంచి ఎవ్వరికి నిమోపెట్టను దివ్వను శక్యంబుగాని దృఢకార్ముకమున్ దౌవై దివమున దిరిగెడు ఔ విలసత్ కనక మత్స్యయంత్రము చేసెన్.
ధరణిగల రాజులెల్లను పురుడున కాంపిల్య నగరమున గరిగెదరు పొండొరులన్ గడవగనని భూసురవరుడెరిగించె పృషతసుతు కథ ఎల్లన్. దాని విని పాండునందనుడు అందులకున్ బోవనున్న కొడుకుల అభిప్రాయం బెరింగి కుంతీదేవి ఇట్లనియే. కడు పెద్ద కాలముండితిమి ఒడబడి ఇందెంత కాలమున్నను మనకయ్యడు లాభమేమి? మరి ఎప్పుడు నుచితమే ఒరుల ఇండ్ల పొత్తుననుండన్. దక్షిణ పాంచాలంబు కరంబు రమ్యంబనియును పాంచాలపతి పరమధార్మికుండనియును వింటిమి. మరి అట్లుంగాక అడుగకయు విప్రవరులకు అడరగ అద్దేశమున గృహస్థులు భక్తిన్ కుడువగబెట్టుదురెప్పుడు కడు హృద్యములైన మోదకంబులతోడన్. అందులకు పోవుదమనినన్ కొడుకులెల్ల వల్లెయని మీ పంచిన విధంబు చేయంగలవారమని ఒడంబడి తమయున్న ఇంటి బ్రాహ్మణునకుంజెప్పి వీడ్కొని పురు సరసీవనంబులు మహోగ్రనగంబులు ఏరులున్ సుదుస్తర విపినంబులున్ గడచి ధన్యులు పాండుకుమారకుల్ నిరంతరగతి నేగుచుంగనిరి ధర్మ సమేతు పితామహున్ తమోహరు హరిమూర్తి ఆర్తిహరు ఆది మునీంద్రు పరాశరాత్మజున్. కని వినయమున అమ్మునీంద్రునకు అందరూ నమస్కారంబు చేసిన వారలంజూచి కరుణారసపూరిత అంతఃకరణుండయి వ్యాసభట్టారకుండిట్లనియే. ధర్మసుతుడున్న చోటను ధర్మువునకు హానిగలదే దారుణినైనన్ ధర్మువ తాత్పర్యముగా నిర్మలమతి నెగడునది వినీతాత్ములరై. తానొక్క మునికన్య తన కర్మవశమున పతిబడయంగనోపక ఉపేత దౌర్భాగ్యయై ఘోర తపమునరించిన దానికి శివుడు ప్రత్యక్షమయ్యు వేడుము వరమన్న వేడ్కతో పతిదానమని ఏనుమారులు అయ్యబల వేడే. అట్లేని నీకు దేహాంతరంబున పతులగుదురు ఏ ఊరు పరమార్థమనియు హరుడు కరుణనిచ్చే. అది ఇప్పుడు పాంచాలపతికి కృష్ణయనగ పంకజాక్షి ఉద్భవిల్లి పెరుగుచున్నది తత్స్వయంవరము చేయుచున్నవాడు వాడు. మీరు ద్రుపదు పురంబునకు అరుగునది అందు మీకు లగ్గగును అని చెప్పి కృష్ణద్వైపాయనుండు అరిగిన పాండునందనుడు జననీ సహితంబు అనవరతంబు రాత్రులు పగళ్ళును పయనంబు మోపోవారు. ఒక్కనాడు అర్ధరాత్రంబున గంగయందు సోమశ్రవంబను తీర్థంబున స్నానార్థులై అర్జునుండు ప్రకాశార్థంబును రక్షణార్థంబునుగా ఒక్క కొరవి సేత పట్టుకొని ముందరన్బోవా అందరూ అరుగునెడ. అంగారపర్ణుడను గంధర్వుండు అంగనా సహితంబు గంగకు అంత పొద్దు జలక్రీడార్థంబు వచ్చినవాడు అప్పాండవుల పాదధ్వని విని అలిగి విల్లుగొని గుణధ్వని చేసి వారిగిట్లనియే. ఇలా అర్ధరాత్రమును సంధ్యలు రెండును భూత యక్ష దానవ గంధర్వుల త్రిమ్మరియడు ప్రతులు వెలయగనందవని చెరులు వెరతురు నడవన్.